ప్రభు పేట వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ప్రభువుకి ఆ పరిశుద్ధాత్ముని యొక్క కార్యమునకు మనం ఎంతైనా రుణస్థులమై ఉన్నాం. దేవుడు ఈ రాత్రి మనకు చాలా శ్రేష్టమైన కృపనిచ్చారు. ఎలా చెప్పగలరంటే, ఈరోజు మనం ఇలా జీవించగలుగుతున్నాం, మనం అనుకున్నవి జరుగుతున్నవి అంటే కేవలం ఆయన కృపను బట్టి మాత్రమే. దేవుడైతే అన్యాయస్తుడు కాదు, మనమే నమ్మకస్తులుగా ఉండలేకపోతున్నాం. కానీ దేవుడు ఎప్పుడు ఎక్కడ ఏ స్థితిలో ఏ కార్యంలో కూడా విడిచిపెట్టేవాడు కాదు, చెప్పిన మాట చేయకుండా ఉండేవాడు కాదు. మనుషులే చెప్పిన మాట విడిచిపెట్టే వాళ్ళు ఉండొచ్చు, చేసిన ప్రమాణాలు మరిచిపోయేవారుగా ఉండొచ్చు, పొందిన మేలులను పొందిన ఆరోగ్యాన్ని కూడా మరిచిపోయిన వారుగా ఉండొచ్చు. కానీ మన దేవుడు నమ్మదగిన వాడండి. ఎంతమంది మాట తప్పినా, ఎంతమంది ప్రమాణాలు మరచిపోయినప్పటికీ కూడా మన దేవుడు మన జీవితాలను, మన జీవితాంతము కూడా మన చెయ్యి పట్టుకు నడిపించేవాడు మనతో ఉన్నాడండి. అందును బట్టి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. చాలా శ్రేష్టమైన పరిచర్య ఈ రాత్రి ప్రభు ఇచ్చాడు. ఇంకా చాలామంది బిడ్డలు రావాల్సి ఉన్నారు. దేవుని చిత్తం ప్రార్థన చేద్దాం. ఎవరికి ఏ మాట అవసరమో వారికి మాత్రమే, ఎవరికి ఏ కృప అవసరమో వారికి మాత్రమే ప్రభు ఇస్తా ఉన్నాడు. ఈరోజు నేను అంటాను, ఆరోగ్యము ఇచ్చిన దేవుణ్ణి మర్చిపోతున్న వారు ఉన్నారు. వారికి అంటున్నాను, దేవుడు ఒక మాట చెప్పమన్నాడండి, జాగ్రత్త అని చెప్పమన్నాడు. మరి ఈ మాట ఎంతమంది స్వీకరించగలుగుతారో నాకు తెలియదు, కానీ దేవుని ఆత్మతో ఉదయకాలాంచి ఒక విలువైన ఆలోచనతో, ఒక విలువైన వడంబడికతో దేవుని దగ్గర ఉదయకాలం నుంచి గడుపుతా ఉన్నాను. ప్రభు చెప్పిన మాట ఏంటంటే, మేలు పొందిన వారులారా జాగ్రత్త అన్నాడు. కృప పొంది బ్రతుకుతున్న వారులారా జాగ్రత్త అని చెప్పమన్నాడు. దయచేసి ఈ రోజుల్లో మన జీవిత పరిస్థితులు జాగ్రత్తగా జాగ్రత్తగా లోక పరిస్థితులు ఉంటున్నాం, కానీ దేవుని విషయంలో జాగ్రత్త అన్నది అది చాలా విలువైనది, చాలా పరిస్థితుల్లో పోరాటాలతో ఉంటుంది. కనుక ఈ మాట ప్రభు మనకు మాట్లాడుతుండగా ఈ మాటను బట్టి మనం జాగ్రత్త పడుదుముగాక. ఆమేన్. ఏ విషయంలో జాగ్రత్త పడాలి పాస్టర్ గారు? మరి జాగ్రత్త అని చెప్పారన్నారు, ఏ విషయంలో జాగ్రత్త పడాలి? ఆరాధించడంలోనా, దేవునికి ఇవ్వడంలోనా, దేవుని గురించి మాట్లాడడంలోనా, దేవుని గురించి బ్రతకడంలోనా? దేని విషయంలో జాగ్రత్తగా ఉండాలి? మొదట మనం జాగ్రత్తగా ఉండవలసింది విశ్వాస విషయంలో జాగ్రత్తగా ఉండాలి. విశ్వాసం అన్నది మనకు పునాది అండి. దేవుని పిల్లలకు దేవునితో అంటుకట్టబడే ఆ విలువైన కార్యం ఏదైనా ఉందంటే అది ఏంటంటే విశ్వాసం. మనం ధ్యానిస్తూ ఉన్నాం కొద్ది రోజుల మెట్టి యాకోబు యొక్క రాసిన పత్రికను మనం ధ్యానిస్తూ ఉండగా, ఆ గడిచిన శనివారం రాత్రి కూడా, క్షమించాలి, మంగళవారం రాత్రి కూడా 2వ అధ్యాయము మొదటి నుంచి మనం ఆ 13 వచనాల వరకు కూడా మనం ధ్యానించినప్పుడు అక్కడ కొన్ని విషయాలు పరిశుద్ధాత్మ రాసి ఉంచిన కొన్ని విషయాలు మనం చదువుతూ వచ్చాం. అవి ధ్యానిస్తున్నప్పుడు ఏ విషయాల్లో ఏ వ్యక్తి ఎలా ఉండాలన్న విషయమై దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. ఆ 2వ అధ్యాయం మొదటి నుంచి మనం 13వ వచనం వరకు కూడా కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేయాలని కోరుతా ఉన్నాను. ఇక్కడ రాయబడుతున్న మాట, నీవు కలిగిన వారికి అంటే పేదవారికి కలిగిన ధనికులకును నువ్వు వ్యత్యాసము చూపవద్దు అనే విషయాలు ఆ 1వ వచనం నుంచి 13వ వచనం వరకు కూడా చాలా స్పష్టంగా మాట్లాడుతూ వచ్చాడు. ఏంటాను, దేవుని సంధిలో మనం చూచే చూపులు మనుషులలో స్వభావాలలో లేకపోతే స్థితిగతుల్లో ధనములో నీవు ఒకవేళ చిన్న పెద్ద చూస్తే వారికి తగిన యొక్క పనిష్మెంట్ లేకపోతే తగిన ఆ క్రియారూపకమైన ఆ ప్రతిఫలం ప్రభు ఇవ్వక మానుడు అనడానికైతే ఈ 2వ అధ్యాయం 13వ వచనం వరకు కూడా ప్రభు మాట్లాడుతూ వచ్చాడు. అందుకే ఆ యొక్క అధ్యాయంలో నేను క్లుప్తంగా నీ మాటలు చెప్పి నేను ముందు మరలా ఇంకా కొన్ని మాటలు మీ ముందు పెడతాను. అయితే 12వ వచనంలో రాయబడుతున్న మాట ఏంటో తెలిసిన, స్వాతంత్రము ఇచ్చు నియమము చొప్పున తీర్పు పొందుబో వారికి తగినట్లుగా మాట్లాడండి. అలాగుననే ఎవరిలాగా మాట్లాడాలట? ఎవరిలాగా మాట్లాడాలని రాయబడింది ఇక్కడ? నేనంతా వివరించట్లేదు, కానీ జస్ట్ ఈ 2వ అధ్యాయం మనం చదువుకున్నాం, ధ్యానించాం, చాలా విషయాలు నేర్చుకున్నాం. అయితే ఈ యొక్క వచనం ప్రభు ఎందుకు మాట్లాడమని ఆశపడిస్తున్నా నాలో. ఇక్కడ 12వ వచనం, స్వాతంత్రము ఇచ్చు నియమము చొప్పున తీర్పు పొందబోవారికి తగినట్లుగా మాట్లాడండి. నీ ముందు నా విశ్వాసము కలిగిన వారితో తగినట్లు మాట్లాడండి. విశ్వాసం కలిగిన వారిని నేను అంటాను, లోకము జాగ్రత్తగా మాట ఆలకించండి. లోకము కలిగిన వారికి లేమి వారికి వ్యత్యాసం ఎలా చూపిస్తుంది? పదవి ఉన్న వారికి పదవి లేని వారికి వ్యత్యాసం లోకం చూపిస్తుంది. అవునండి. కులం, మంచి కులం, హైయెస్ట్ కులం అలాంటి వారికి, తక్కువ కులం వారికి వ్యత్యాసం లోకం చూపిస్తుంది. మరి మనం దేనిలో వ్యత్యాసం చూపించాలి? మనం దేనిలో చూపించవలసింది ఏమైనా ఉందా? మనం దేనిలో చూపిస్తాం పాస్టర్ గారు? మనం అన్నింటిలో సమానంగా, అందరినీ సమానంగా చూడాలిగా. మరి వాక్యం ఏం రాయబడుతుంది ఇక్కడ? స్వాతంత్ర్యము ఇచ్చు నియమము చొప్పున తీర్పు పొందబో వారికి తగినట్లుగా, ఏమవుతుంది? తగినట్లుగా మాట్లాడాల. ఎవరైతే దేవుని యొక్క విశ్వాసానికి బ్రతుకుతారో వారి విశ్వాసాన్ని తగినట్లుగా మాట్లాడాల. విశ్వాసం కలిగిన వారితో విశ్వాసం లేని మాటలు మాట్లాడకూడదు. విశ్వాసం లేని వారితో విశ్వాసం కలిగిన మాటలు మాట్లాడకూడదు. ఎందుకో తెలుసా? వాళ్ళు గేలిగా మాట్లాడతారు. విశ్వాసం కలిగిన వాడు, ఒక మాట చెప్పనా, బుద్ధి కలిగిన వాడి దగ్గరికి వెళ్ళి బుద్ధిహీనుడు మాట్లాడితే ఎలా ఉంటుంది? పిచ్చోళ్ళగా అంటాడు. ఇప్పుడు ఇంట్లో అమ్మ చాటున నాన్న చాటున ఉండే పిల్లల దగ్గరికి వెళ్ళి బయట తిరిగే పిల్లలు వెళ్ళి మాట్లాడారనుకోండి, ఎలా కనపడతారు పిల్లలు? ఎప్పుడు ఈ పిల్లలు తల్లి చాటునే తండ్రి చాటునే ఉండి బుద్ధిగా పెరుగుతున్నారు పిల్లలు. ఇప్పుడు బయట స్నేహితులతోనూ విలాసంగా అలవాట్లు అవన్నీ చేసుకొని లోకంలో బ్రతుకుతున్న పిల్లలు ఈ యొక్క ఇంట్లో ఉన్న ఈ పిల్లల దగ్గరకు వచ్చి మాట్లాడితే ఈ లోకం, ఈ ఇంట్లో ఉన్న పిల్లలు ఎలా అంటారు వాళ్ళకి?
అమాయకులు అయిపోయారు పాపం. మేము ఎంత జ్ఞానవంతులమో తెలుసా, లోకమంతా మాకు తెలుసు, లోక అలవాట్లన్నీ మాకు తెలుసు, లోక మనుషులన్నీ తెలుసని ఎలా మాట్లాడతారు వాళ్ళు? బయట తిరుగుతున్న వాళ్ళు లోపల ఉన్నవాడిని గేలిగా మాట్లాడతారు. అందుకే ఈ లోపల ఉన్నవాడు బయట వచ్చిన వాళ్ళతో మాట్లాడడానికి చాలా సందేహిస్తాడు. ఎందుకు తెలుసా? వీడు పొందుకునే నెమ్మది, వీడు పొందుకునే ఆశీర్వాదం వాడికి తెలియదు. లోకంలో ఉన్నవాడికి ఏంటి తెలిసింది? లోక జ్ఞానం, లోకతత్వం, లోక మనుషులు. కానీ లోపల ఉన్నవాడికి ఏం తెలుస్తుంది తెలుసా? తండ్రి ప్రేమ, తల్లి ప్రేమ, తల్లి ఆదరణ, తండ్రి భయం, ఇవన్నీ ఏమిస్తుందంటే సహాయం చేస్తుందన్న ఆ దృఢత్వం వాళ్ళిద్దరి వ్యత్యాసాలకు చాలా దూరంగా ఉంటుంది. నేనంటాను, ఈ రోజున ఈ రాత్రి మనం విశ్వాసంతో మనం ఎలాగైతే మనం బ్రతుకుతున్నామో, అవిశ్వాసంతో క్రియలకు మోత మాత్రమే వచ్చే వారితో జాగ్రత్తగా మాట్లాడాలా. ఆ మాటకు అదే అర్థం. స్వాతంత్ర్యము పొందామని బ్రతుకుతున్నారే, రక్షణ పొందామని బ్రతుకుతున్నారే, డబ్బు ఉందని బ్రతుకుతున్నారే, మాది కులమని బ్రతుకుతున్నారే, మాకు లోటు లేదని బ్రతుకుతున్నారే, వారితో నీ యొక్క నీ మాట తగినట్లు మాట్లాడాలా. అంత విశ్వాసం మనం కట్టుకోవాలా. అంతటి విశ్వాసం కట్టుకున్న వారమైతేనే ఇక్కడ రాయబడుతున్న మరొక వచనం రాయబడుతుంది చూడండి ఒకసారి. అలాగుననే ప్రవర్తించండి, కనికరము చూపని వాడు కనికరము లేని తీర్పు పొందును, కనికరము తీర్పును మించి అతిశయపడును. స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఈ రోజున ఈ లోకంలో క్షమించలేని పరిస్థితుల్లో ఉంటే ఇంకా క్షమించరాని తీర్పే వస్తుందట. ఏంటాను, ఈ లోకంలో నీవు ఎదుట వ్యక్తి ఎదుల ప్రేమ కలిగి వారి విశ్వాసంలో నీవు నిలబడిన వ్యక్తివైతే ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడు? కృప చూపుతాడు, కృప చూపుతాడు. కానీ ఇక్కడ రాయబడుతున్న మాట చూడండి జాగ్రత్తగా. కనికరము చూపని వాడు కనికరము లేని తీర్పు పొందుతాడట. ఈ లోకంలో నీకు దేని విషయంలో కనికరం నీకు కలిగి ఉంటావో ఆ కనికరమే నీకు తిరిగి వస్తుందండి. ఎవడైతే మోసంతో బ్రతుకుతాడో ఆ మోసమే తిరిగి వస్తుంది. దేవుడు అన్యాయస్తుడు కాదు, అంత అమాయకుడు కాదు. అండ్ దేవుడు అమాయకుడా? ఎర్రోడా దేవుడేమన్నా? నీ జ్ఞానం ఆయనకి వెరితనమంట. అంటే ఎంత మహాజ్ఞాని అయితే మన యొక్క జ్ఞానాన్ని వెరితనంగా తీశాడు దేవుడు. ఏ తీర్పుకు, ఏ మాటకు, ఏ మాటకైనా సరే మానవుడు లెక్క అప్పగించుకోవాలండి. ఈ రోజున ఎక్కడ దేవుని పిల్లలు ఎక్కడ తిని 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 ఉండిపోతున్నారు గృహాల దగ్గర. వీళ్ళందరినీ చూస్తూ ఉంటే దేవుని దగ్గర క్షమాపణ అడగాలనిపించింది ఈ రోజునంటే. రాత్రి ఒక తల్లి చెప్తా వచ్చిందండి, ఒక మంచి ప్రార్థనా పరులు నా తల్లి. ఆ తల్లి అంటుంది, అమ్మా ప్రార్థన చేయండి, మా బిడ్డలు చాలామంది ఉన్నారమ్మా అంటే ఆ తల్లి ఒక మాట చెప్పింది. నేను ఏ పరిస్థితులు చెప్పలేదు, ఎవరి గురించి చెప్పలేదండి. కానీ ఆ తల్లి ఒక మాట చెప్పింది, నాన్న సంఘంలోకి వచ్చే బిడ్డలు అందరూ ఒకలాగా ఉండరు, అందరూ ఒకలాగా ఉండరు. కొంతమంది మాట ప్రకారం బ్రతికే వాళ్ళు ఉంటారు, ఒకళ్ళు మాట ప్రకారం బ్రతకని వాళ్ళు ఉంటారు, ఒకళ్ళు చెప్పింది చేసేవాళ్ళు ఉంటారు, ఒకళ్ళు చెప్పింది చేయని వారు ఉంటారు. కానీ నీ పని ఏంటో తెలుసా నాన్న? నీ వాళ్ళందరి కోసం ఏం తెలుసా? ప్రార్థన చెయ్యి. వాళ్ళందరి కోసం, వీళ్ళ ఆశీర్వాదం కొరకు నువ్వే చేయాలి, వారి శాపం తప్పించబడడానికి నువ్వే చేయాలా. ఏంటమ్మా ఇంత భారం అంటే ఆ తల్లి అంటుంది, అవునయ్యా సేవకుడు పరిస్థితి అదే, కలిసి వచ్చేవాడి కోసం ప్రార్థన చేయాలి, వెనక తోసేసేవాడి కోసం కూడా ప్రార్థన చేయాలా. ఏంటమ్మా అంత మంచి వాక్యం చెప్పావంటే, అయ్యా మోషేని జ్ఞాపకం చేసింది ఆ తల్లి. అయ్యా అన్ని లక్షల మంది నడిపిస్తున్నాడు మోషేనే, ఎన్నిసార్లు ఆ ప్రజలను మోషేని తప్పుగా ఆ ప్రజలను తీసేస్తానంటే మోషే అనేక సార్లు అడ్డుపడ్డాడయ్యా. మోషే అడ్డుపట్టలేదా ఎన్నిసార్లు? అమ్మా అయ్యా ఈ ప్రజలను ఏమి చెయ్యొద్దయ్యా, ఎందుకు తెలుసా? ఐగుప్తులో ఉన్న ప్రజలు అనుకుంటారు మోషే తీసుకెళ్ళిన వారి దేవుడు తీసుకెళ్ళిన ప్రజలు మధ్యదారిలోనే, అడవిలోనే, అరణ్యములోనే, సముద్రంలో చనిపోయారన్న నీ నామానికి అవమానం వస్తుందని మోషే అనేక సార్లు దేవుని పాదాలు పట్టుకుని ఏడ్చి ప్రార్థన చేశాడయ్యా అని రాత్రి తల్లి చెప్తుంటే చాలా నాకు రాత్రి 11 టైంలో తల్లి చేస్తే మాట్లాడుతుంటే నిజమే అమ్మా, ప్రార్థన చేస్తున్నానమ్మా, చేస్తాను. మాట ఇచ్చి తప్పిన వారి కోసం చేస్తున్నాం, మాట మీద నిలబడుతున్న వారి కోసం చేస్తున్నాం, విన్నారా? మందిరంకి వచ్చే వారి కోసం చేస్తున్నాం, మందిరాన్ని రాని వారి కోసం కూడా మనం తెల్లవారుజామున చేస్తే ప్రార్థన చేస్తున్నాం, అదే చేస్తున్నాం. ఏ కుటుంబాన్ని విడిచిపెట్టకుండా మనం చేస్తున్నాం. మన బాధ్యత మనం చేస్తున్నాం, ఆయన బాధ్యత ఆయన చేస్తాడు, పొందుకునే వారి బాధ్యత వారిది. కానీ నేను అంటాను, దేవుని దగ్గర జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్త. మాట ఇచ్చావా దాన్ని తప్పకూడదు. నీవు దేవుని ఒకలా అవునంటే, క్రైస్తవుల మాట ఎలా ఉండాలట? అవునంటే అవును, ఎస్. అంత గొప్పవాడు మన దేవుడు. ఒక చోట రాయబడుద్ది, నీవు మ్రొక్కుకొనుట కంటే మ్రొక్కుకుండా ఉండుట కంటే మేలు. నువ్వు మ్రొక్కుకున్న తర్వాత తీర్చకపోతే ప్రమాదం నీకు, అది నీకు శాపంగా మారిపోద్ది. ఎంతమంది భక్తులు లేరండి దేవుని సన్నిధిలో మ్రొక్కుకున్న తర్వాత ఆ మ్రొక్కుబడి తీర్చక నష్టపోయిన వారు లేరా? బైబిల్ గ్రంథంలో స్పష్టంగా రాయబడుతుంది కదా. దేవుని మాటకు నమ్మి దేవుని మాట ప్రకారం చేయకపోతే నష్టపోయిన వారు అనేక మంది ఉన్నారండి. లోతు ఎందుకు నష్టపోయాడు? తన భార్య ఎందుకు ఉక్కు స్తంభం అయిపోయింది? నేను ఒక వీడియోలో చూపిస్తా ఉన్నాడు. ఆ లోతు భార్య ఎక్కడైతే ఉప్పు స్తంభం అయిపోయిందో ఆ యొక్క ఆ శిలా పలకలని చూపిస్తా ఉన్నాడండి నిన్న ఒక వీడియోలో. ఆ చుట్టుపక్కల ఎక్కడా కూడా, జాగ్రత్త మాట అర్థం చేసుకోండి, చుట్టుపక్కల ఎక్కడా కూడా ఒక ఉప్పు కలిగిన సారం ఆ పరిస్థితి లేవంటండి. ఆ చుట్టుపక్కల ఎక్కడా కూడా కొన్ని కిలోమీటర్ల వరకు. కానీ ఆ కొండ మీద ఆ ఒక్క స్తంభమే దాని యొక్క ఆ అణువు, అలాగే ఆ యొక్క ఆ రుచి ఏంటి అంటే ఉప్పగా ఉందటండి.
అసలు అది ఆ స్తంభం ఉప్పుగా ఉండడానికి ఆ చుట్టుపక్కల ఒకవేళ ఏ సముద్రమో ఏదైనా ఉంటే పోనీ, ఒకవేళ ఏదైనా కొండలు ఏదైనా ఉంటే అనుకోవచ్చు. ఏ కొండలు ఉన్నాయి? సారము కలిగిన కొండలు ఉన్నాయి తప్ప ఉప్పు కలిగిన కొండలు ఆ ప్రాంతంలో లేవటండి. ఎందుకయ్యారు అలాగా? దేవుని మాట వినకండి. అమ్మా ఏం చెప్పాడు లోతు తల్లికి? మిస్సెస్ లోతుకి ఏం చెప్పాడు? వెనకకు తిరిగి చూడకో. విన్నదా? ఏమైంది? లోతు ఆ కొండ కాలిపోతుందయ్యా, నేను చూపిస్తున్న కొండకి వెళ్ళవయ్యా అంటే ఏమన్నాడు అయ్యగారు? అయ్యా నాకు దగ్గరలో ఈ కొండ ఉందయ్యా, ఈ కొండకి వెళ్ళిపోతానయ్యా. కొండ వెళ్ళే విషయంలో కూడా ఏం చేశాడు ఆయన? ఎక్స్క్యూజ్ అడిగాడు. ఎక్స్క్యూజ్ అడిగాడు. కానీ భక్తులు ఏమైనా ఎక్స్క్యూజ్ దొరికిందా? తన జీవితం ఏమైపోయింది? తన కుమార్తెలతో పాపం చేయబడే పరిస్థితి ఎందుకు వచ్చింది? చాలామంది బైబిల్ తెలియని వాళ్ళు ఏమంటారంటే, లోతు తన కుమార్తెతో పాపం చేశాడండి, బైబిల్లో ఈ పాపం కనపడుతుంది, బైబిల్లో ఇంత పాపం ఉందండి అని మాట్లాడుతున్నారు. ఈ రోజున బైబిల్లో రాయబడే ప్రతి చరిత్ర కూడా ఎందుకు రాయబడుతుందంటే మానవుడు చేసిన పాపమే రాయబడుతుంది తప్ప దేవుడు పాపం చేశాడన్న బైబిల్ గ్రంథంలో రాయబడదండి. అందుకే పరిశుద్ధ గ్రంథమైంది. దేవుడు పాపం చేశాడని రాయబడితే పరిశుద్ధ గ్రంథమని ఏ మనిషి అనం పిలవక్కర్లేదు. అందులో మానవుడు చేసిన పాపాన్ని రాసి ఆ పాపం సరి చేసుకోకపోతే నష్టపోయిన వారిని రాశాడు బైబిల్లో. కానీ దేవుడు ఏమని రాశాడు? ఏ క్రియకు ఆ తగినట్లు ప్రతిఫలం ఇచ్చే గ్రంథమని ఇది పరిశుద్ధ గ్రంథమైందండి. అది ఈ గ్రంథాన్ని పెట్టబడిన పేరు. దేవుడు పాపం చేశాడని రాయబడితే పరిశుద్ధ గ్రంథం అనరు, వేరే పేర్లు పెట్టుకునేవాళ్ళు. కానీ తెలియని వాళ్ళకి ఏమనిపిస్తుందంటే, ఇదిగో లోతు ఇలా పాపం చేశాడండి, ఇలాగ అర్థం పర్థము లేని పరిస్థితులు ఈ రోజున కనబడుతున్నాయి. నేనంటాను, క్రియలలో విశ్వాసం కావాలి. నీ విశ్వాసం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఈ రోజున ఏ పరిస్థితులు మన విశ్వాసాన్ని పాడు చేయడానికి ప్రయత్నిస్తున్నాయో తెలిసిన చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే దేవుడు తన ఉన్నతమైన కృప ఎలా చూపుతున్నాడంటే మనం ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూ ఉన్నాడండి. భక్తిలో హెచ్చరిక లేకపోతే కష్టమండి. ఈ రోజున భక్తులు ఏం కోరుకుంటాం? వాగ్దానాలు కోరుకునేవారు ఉంటారు, సన్మానాలు కోరుకునేవారు ఉంటారు, ఒక విలువైన స్థితిగతులు ఇచ్చేవారు కోరుకుంటారు. ఒక కానుక ఇచ్చారంటే అబ్బా వీళ్ళు ఎక్కడి నుంచో వచ్చారండి, హైదరాబాద్లో పొగిడితే ఇక్కడి నుంచి వెళ్ళే బిడ్డలకి ఏమో తెలుసా, అబ్బా మేము వెళ్ళిన చోట మంచి పదవి ఇచ్చారండి, మంచి బాధ్యత ఇచ్చారండి, అక్కడికి వెళ్తాం. అబ్బా ఇక్కడి నుంచి రాజమండ్రి వెళ్తామండి, ఇక్కడ ఒక మంచి పదవి ఇస్తారు అక్కడ, దానికోసం వెళ్తాం. పదవులు కోరే దాని కొరకు కాదండి భక్తి, పేరు కోసం చేసేది భక్తి కాదండి. ఒకవేళ అనేక మంది దగ్గర ఘనపరచడానికి ఘనపరచబడ్డానికి వెళ్ళి చేసేది భక్తి కాదండి. భక్తి అంటే ఏంటి సార్? విశ్వాసంతో కూడిందండి. నీ క్రియ ఏదైనా సరే విశ్వాసంతో లేకపోతే అది వ్యర్థమైపోద్ది. ఈ రాత్రి ప్రభు మాటలో మాట్లాడబోతున్న మరో శ్రేష్టమైన విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా విందాం. నేను ఈ రాత్రి 2వ అధ్యాయం 14 వచనం నుంచి మనం 26 వచనం వరకు కూడా కొన్ని విషయాలు మనం ధ్యానించుదామండి.
ఇక్కడ రాయబడుతున్న మాట ఏంటి తెలుసా? క్రియలు లేనప్పుడు ఎవడైనా తనకు విశ్వాసము కలదని చెప్పిన ఎడల ఏం ప్రయోజనం? అట్టి విశ్వాసమతని రక్షింపగలదా? ఈ రోజున చాలామంది మాకు స్వస్థత ఇచ్చాడండి, అమ్మో దేవుడు చాలా గొప్పవాడండి. మరి ఎక్కడ నీ ప్రార్థన? అదే అండి, అయ్యో బలహీనత అండి, పరిస్థితి అండి, ఇదండి. ఇలాంటి వంకలు పెట్టే పరిస్థితుల్లో దేవుడు ఏమంటాడు తెలుసా? ఇక్కడ ఏమని రాయబడుతుంది? విశ్వాసము రాయబడిన మాట చదవండి ఒకసారి. అట్టి విశ్వాసమతనని. ఎట్టి విశ్వాసము? నీ బలహీనతను కోరి తెచ్చుకుని నీ బలహీనతల్లో నుంచి స్తుతించలేని విశ్వాసం మృతము, అది రక్షించదు. నీ యొక్క ఆలోచన అడ్డు పెట్టుకొని చేసే భక్తిలో ఆ భక్తి నిన్ను రక్షించదు. అలాంటి వారు చాలామంది మోసపోయిన వారు, పడిపోయిన వారు ఉన్నారు. అలాంటి కొంతమంది భక్తులు మన ముందు పెట్టబోతున్నాడు ప్రభు ఈ రాత్రి. వారి విశ్వాసాన్నే వారి జీవితంగా పెట్టుకున్న వారు రక్షించబడ్డారు, పెట్టుకొని వారు శిక్షించబడ్డారు. అది రాయబడుతుంది గ్రంథం ఇది. అందుకే పరిశుద్ధ గ్రంథమైంది. నీ తప్పును తప్పుగా చూపించేది గ్రంథం అండి. దేవుడు తప్పు చేశాడని మనుషులు కూడా తప్పు చేస్తే ఎక్కడ ఉంటారు? కొన్ని గ్రంథాలు ఉన్నాయి. ఆ దేవుళ్ళలాగా బ్రతికితే అసలు మన సమాజంలో ఉండతారా? కుక్కను కొట్టినట్టు కొడతారు. ఇలాంటి మళ్ళీ వాళ్ళ ఎంగింగ్ అనుకుంటారేమో. ఒక దేవుడు ప్రకారం బ్రతకమని ఒకవేళ కొన్ని గ్రంథాలను బట్టి బ్రతికితే ఎలా కొడతారు తెలుసా? సమాజంలో ఉండతారా? ఒక ఇద్దరుంటేనే, ఒకరికి ఇద్దరుంటేనే ఇప్పుడు ఏం చేస్తున్నారు? హై బాబోయ్ పలానోడి కంట ఎన్ని కొమ్ములు ఎత్తారు దానికి. నేంటాను విశ్వాసం, భక్తి అన్నది ఒక మాట చెప్పిన పవిత్రత. భక్తి అంటే పరిశుద్ధత, భక్తి అంటే విశ్వాసం. ఈ మూడు లేకపోతే ఏ గ్రంథమైనా ఏ భక్తి అయినా వేస్ట్. ఈ రోజున మాట మాత్రమే సెలవిచ్చి క్రియల్లో లేని విశ్వాసం ఏమంటున్నాడు తెలుసా? మృతం అంటే అండి. ఎందుకని రాయబడుతుంది మృతము? చదువుదాం ఇప్పుడు. సహోదరుడైనా సహోదరి అయినా దిగంబరులై ఆనాటికి భోజనం లేక ఉన్నప్పుడు మీలో ఎవడైనా శరీరము కావలసినవి ఇవ్వక సమాధానం కలండి. ఇప్పుడు బట్టలు చిరిగిపోయినాడు వెళ్ళాడండి, ఏం చేయాలా పిల్లలు? ఇలాగా సరే కూర్చోండి. బట్టలు లేనివాడు వెళ్ళాడు.